హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? మేము ఈరోజు అయితే పండగ స్పెషల్ చిట్టి చిట్టి గవ్వలైతే చేయబోతూ ఉన్నామన్నమాట. ఇది పండగ అప్పటి వీడియో అండి, ఇప్పుడు రిలీజ్ చేస్తున్నాను. ఇక్కడైతే మా అక్క పిండి అయితే కలుపుతుందండి. గవ్వలకి పిండి ఎంత బాగా కలిపితే అంత క్రిస్పీగా అంత గుల్లగా వస్తాయన్నమాట. అంటే మనం పిండిని కలిపే కొందికి పిండి మనకి చక్కగా ఎక్కడా కూడా గట్టిదనం అనేది లేకుండా మనం అందులో వేసేటువంటి ఇంగ్రీడియంట్స్ బాగా మిక్స్ అయిపోయి పిండి పొంగుతుందంట. ఇవైతే మేము గోధుమ పిండితోనే తయారు చేసామండి. చాలా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చాయన్నమాట. ఎలా చేసాము ఏంటి అనేది మీకు వీడియోలో క్లియర్గా చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అనేది ఇవ్వండి. ముందు మీకు పిండి కలిపేటువంటి వీడియో చూపించాను కదండి. అలా పిండి కలిపేటప్పుడు అందులో కొద్దిగా సాల్ట్ వేసి తరువాత నెయ్యి వేసుకుని వాటర్ పోస్తూ పిండిని అయితే కలిపామండి. అది మన చపాతీ పిండిలాగా కలిపామన్నమాట. కలిపిన తర్వాత పిండిని ఒక అర్ధగంట పాటు ఒక పక్కన పెట్టేశామండి. పిండి కలపటం అనే ప్రాసెస్ అయితే మా అక్క ఒక హాఫ్ అన్ అవర్ వరకు చేసింది. ఎందుకంటే పిండి ఎంత ఎక్కువసేపు కలిపితే మనకి అంత బాగా వస్తాయన్నమాట. చూస్తున్నారు కదా, ఇంకా అలా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మా అమ్మ అమ్మమ్మ అయితే చిన్న చిన్న ఉండల్లాగా చేస్తూ ఉన్నారు. మా అక్క నేను వాటిని గవ్వల చెక్కని ఉంటుందండి, మా అక్క చేతిలో ఉంది కదా చూపిస్తుంది. ఆ చెక్క మీద ఈ చిన్న ఉండలతోటి మేము చేస్తూ ఉన్నామన్నమాట. అంటే వాటిని ఆ ఉండలు తీసుకుని చెక్క మీద ఇలా ప్రెస్ చేసినడితే మనకి గవ్వల షేప్ అనేది వస్తుంది. చూశారు కదా, అలా చేసిన తర్వాత బాండీలో ఆయిల్ అయితే పోసేసిందండి. పోసి మా అక్క దగ్గరుండి ఫ్రై చేస్తుంది. వాటికి కలర్ అయితే బాగా కొద్దిగా ఎర్రగా రావాలని చూపిస్తూ ఉన్నారు మా అమ్మమ్మ వాళ్ళు పక్కన ఉండి. సేమ్ అదే ప్రాసెస్లో మా అక్క ఫాలో అవుతూ చేస్తుందనమాట. ఇవి ఫ్రై అవటానికి మనకి కొద్దిగా టైం అయితే పడుతుందండి. వెంటనే మన చెక్కలు చక్రాల్లాగా వెంటనే రావన్నమాట, కొద్దిగా లేట్గానే ఫ్రై అవుతాయి. మనం మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మా అక్క హాయ్ చెప్తుందండి మీ అందరికీ, చూడండి ఎలా చేస్తున్నామో అనేసి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మంటని గవ్వలు అనేది చక్కగా ఈవెన్గా అన్నీ కుక్ అయ్యేలాగా ఫ్రై అయ్యి, అంటే మనకు లోపల పిండి అనేటువంటిది లేకుండా కరకర క్రిస్పీగా వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆల్మోస్ట్ అన్నీ అయితే అయిపోవచ్చాయండి. ఇక్కడైతే ముందు ఉదయం పూట అరిసెలు అనేది చేశాం కదా, మా అమ్మమ్మ వాటిని తీసి డబ్బాల్లోకి పెడుతూ ఉందన్నమాట. ఈలోపు మా అక్క గవ్వలైతే చేసేసిందండి. గవ్వలు చేసిన తర్వాత వాటికి బెల్లం పాకం ఇష్టము ఉన్నవాళ్ళు నచ్చిన వాళ్ళైతే పంచదార వేసుకుంటారండి. కానీ మేము హెల్త్కి మంచిది కదా, పిల్లలకి కూడా bellam అనేది చాలా మంచిదని చెప్పేసి బెల్లంతోనే పాకం అనేది రెడీ చేసుకుంటూ ఉన్నాము. మరోవైపు మా అమ్మమ్మ అయితే బూందీ కోసమని పిండి కలుపుతుందండి. శనగపిండిని వాటర్ వేసి మిక్స్ చేస్తుందనమాట. దానికి క్వాంటిటీ అనేది ఉంటుందండి. కొద్దిగా వరిపిండి కూడా వేస్తారు. ఎవరైనా కావాలనుకుంటే కామెంట్ చేయండి, మీకు నేను రిప్లై ఇస్తాను. ఇప్పుడైతే మా అక్క bellam పాకం అనేది వచ్చిందో లేదో టెస్ట్ చేసి చూసిందండి. ఆ పాకం వచ్చిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న గవ్వలు అనేటువంటివి ఒక ప్లేట్లో వేసుకున్నాము. వేసుకొని ఆ పాకాన్ని దాని మీద వేసి మొత్తం పాకమంతా గవ్వలకి పట్టేలాగా అన్నిటికీ టచ్ అవ్వాలండి ఆ పాకం అనేది. ఆ విధంగా వేస్తుందనమాట. ముందు ఒక దానిలో వేసి కలిపి తర్వాత మరొక ప్లేట్లో కూడా వేస్తుంది. చూస్తున్నారు కదా, వీడియోలో మీకు క్లియర్గా అర్థమవుతుందండి. అయితే ఎప్పుడూ కూడా మనం గవ్వలకి కానీ దేనికైనా కూడా మ్యాక్సిమం అంటే బెల్లాన్నే యూస్ చేయాలండి. పంచదారని ఎక్కువగా ఉపయోగించకూడదు. ఇప్పుడు పిల్లలకి ఇప్పుడు ఫాస్ట్ ఫుడ్ ప్రకారం అయితే అస్సలు పంచదార లాంటివి అలాంటివి తినిపించకూడదనమాట. బెల్లాన్ని మాత్రమే ఉపయోగించాలి. ఇంకా గట్టిపడిపోతుంది, పాకం అంతా దగ్గర అయ్యి చిక్కబడుతుందని చెప్పేసి మా అక్క రెండో దానిలో పోసేసి ప్లేట్లో గవ్వల పైన ఆ పాకాన్ని వేసేస్తుందండి. వేసి ఒక దానిలో నేను, ఒక దానిలో మా అక్క అయితే మిక్స్ చేసాము. చూస్తున్నారు కదా వీడియోలో. అలా వేసి వెంటనే కలపాలన్నమాట. వదిలేసాము అంటే అవి స్టక్ అయినట్టుగా ఆ పాకం అనేది అక్కడే పేరుకుంటుంది. అదే గవ్వలు మొత్తానికి స్ప్రెడ్ అయ్యేలాగా కలపాలన్నమాట. అలా గంట తీసుకుని, వేడివేడిగా ఉంటుందండి, కాలుతుంది కూడాను. గంట తీసుకొని చక్కగా మొత్తం అన్ని గవ్వలకి పట్టేలాగా వెంటనే కలిపేయాలన్నమాట. చూస్తున్నారు కదా, కొద్దిగా వేడిగానే ఉందండి. మా అక్క అయితే చాలా స్పీడ్గా వాటిని కలిపేస్తుందనమాట. ఇలా కలిపిన తర్వాత మేము ప్లేట్ మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా ఒక పక్కకి అంటే వాటిని ఈవెన్గా స్ప్రెడ్ అయ్యేలాగా చేస్తున్నామన్నమాట. కింద ప్లేట్కి అంటుకున్నటువంటి పాకాన్ని కూడా మనం చక్కగా గీకినట్లుగా, అంటే మళ్ళీ దానికి అంటుకుంటే తర్వాత ఆరిపోతుంది రాదని చెప్పేసి అన్నిటికీ పట్టేలాగా చాలా టైం తీసుకొని మరీ ఈ ప్రాసెస్ అనేది చేసామండి. చూస్తున్నారు కదా. అయితే వీటిని ఒక రోజు మొత్తము అలా పాకం వేసిన తర్వాత ఆరబెట్టి వేయాలన్నమాట. లేకపోతే మొత్తం మళ్ళీ ఒకదానికి ఒకటి అంటుకుంటాయండి. దీనికి పాకం జీడీల పాకం అని అంటారు కదా పెద్దవాళ్ళు. అలా జీడీ పాకం వచ్చిన దాన్నే మనం వచ్చిన తరువాతనే బెల్లాన్ని గవ్వల మీద వేయాలన్నమాట. ఇది మేము మార్నింగ్ అంతా క్లీన్ చేసుకుని పెట్టుకున్నామండి. అవన్నీ యూస్ చేసే టవల్సే అన్నమాట. అందుకే మేము అక్కడ పడినా కూడా మొత్తం పెట్టేస్తున్నాము. వీటిలో చాలా నీట్గా ప్రాసెస్ మనం ఇంట్లో తినటానికి పిల్లల కోసం కాబట్టి చక్కగా నీట్గా చేసుకున్నామండి. చూస్తున్నారు కదా, మీకైతే వీడియో అర్థమైందని అనుకుంటున్నాను.
మొత్తం ఇలా వేసిన తర్వాత ఒక పూట అంటే ఒక 2-3 అవర్స్ వరకు ఫ్యాన్ వేసి ఆరబెట్టేసామన్నమాట. అలా ఆరబెట్టడం వలన గవ్వలు అనేవి ఒకదానికొకటి అంటుకోకుండా చాలా నీట్గా వచ్చాయి. టేస్ట్ అయితే వేరే లెవెల్లో వచ్చిందండి. మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. గోధుమ పిండితోటి సరిపోతుందండి. వేరే ఇంగ్రీడియంట్స్ అయితే ఏమీ పెద్దగా అవసరం లేదు, యూజ్ చేసే పని కూడా లేదనమాట. కావాలనుకున్న వాళ్ళు మైదా పిండితో కూడా చేయవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి.